డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటుంది. ఈరోజు ఇన్ టచ్లో బలమైన జీవితం. మీకు బలమైన శరీరం ఉన్నా బలహీనమైన జీవితం ఉండొచ్చును. మీకు బలమైన జీవితం మరియు బలహీనమైన శరీరం ఉండవచ్చును, లేదా బలమైన జీవితము బలమైన శరీరం ఉండొచ్చు. అందరికీ తెలుసు బలమైన శరీరాన్ని ఏది ఏర్పరుస్తుందో, అయితే బలమైన జీవితాన్ని ఏది ఏర్పరుస్తుంది. దాని గురించి నేను ఈ సందేశంలో మాట్లాడాలనుకుంటున్నాను. మనం చెప్పుకున్నట్లుగా ఈ సిరీస్లో మూడు చేశాం: చర్చను గురించి మరియు కుటుంబం మరియు ఇప్పుడు ఈ బలమైన జీవితం గురించిన పూర్తి ఐడియా గురించి. బలమైన జీవితం అంటే ఏంటి? మనం దేని గురించి మాట్లాడుతున్నామో దాన్ని కరెక్ట్గా వివరించే అందరికీ తెలిసిన వచన భాగాన్ని చూద్దాం. అదే మత్తయి ఏడో అధ్యాయంలోని కొండ మీద ప్రసంగము. అందులోని ఇరవై నాలుగో వచనంతో మొదలు పెడదాం. దీన్ని మీరు ఎన్నిసార్లు చదివుంటారు? నేను దీన్ని బలమైన జీవితపు వెలుగులో చూడాలని ఆశపడుతున్నాను. ఇరవై నాలుగవ వచనంలో యేసు ఇలా అన్నాడు, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండమీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండమీద వెయ్యబడెను గనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించెను. నేను వచనాన్ని చూచి బైబిల్లో జీవితం మరియు అటువంటి వాటిని గురించి చెప్పే వచనాలను గురించి ఆలోచించినప్పుడు ఇక్కడొక బలహీనమైన బలమైన జీవితం గురించిన పర్ఫెక్ట్ దృశ్యం ఉంది. ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ ఇప్పటికీ జీవితాన్ని నిర్మించుకుంటున్నారని. అది మీకు పదహారేళ్లున్నా లేక డెబ్బై ఏళ్లున్నా సరే జీవితాన్ని ఇంకా నిర్మించుకుంటున్నారు. మనము లోపల ఏమిటన్నదే దానిలోనే తేడా అంతా ఉంటుంది. ఎవరైనా మీ జీవితాన్ని చూచి మీలోని ఏ విషయం నిజమన్నది తెలుసుకోవాలంటే మీకు బలమైన జీవితం ఉందా లేక బలమైనదా వాళ్ళు ఏదనుకుంటారు? ఎప్పుడు వాళ్ళు మిమ్మల్ని చూచి ఇలా అనొచ్చు, చూడండి అతనికి అతనికి బలమైన జీవితం ఉండాలి, ఆమెకు బలమైన జీవితం ఉండాలి. అయితే ఈ శ్రమలు, కష్టాలు, క్లిష్ట సమయాలు వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటారు? ఆ రోజుల్లో ఎలా స్పందిస్తారు? ఆ విధంగానే మన జీవితం బలమైనదా లేక బలహీనమైనదా అని నిర్ణయిస్తాము. కనుక ఈ సందేశంలో నేను చేయాలనుకున్నది సింపుల్గా ఇదే, బలమైన జీవితాన్ని వర్ణించడం. బలహీనమైన జీవితం ఏంటో మనకు తెలుసు. బలమైన జీవితం దేనిని గురించి? మన జీవితం బలంగా ఎలా అవుతుంది? మీరు శ్రమలను, తుఫానులను ఎదుర్కొంటారా లేదా అన్నది కాదు ప్రశ్న. అవి వస్తూ ఉంటాయి. మనం ఎవరన్నది, ఎలాంటి వారమో, ఎటువంటి పునాది మీద నిర్మించబడ్డామని తెలియజేస్తాయి. ఒక పేరెంట్గా మీరు దీనిని గురించి ఆలోచించాలి. మీరు మీ పిల్లల్లో ఒక స్థిరమైన పునాదిని నిర్మిస్తున్నారు. అది వారి జీవితంలో రాబోయే ఏదైనా అన్ని పరిస్థితులను ఎదుర్కోవడానికి సాధ్యమయ్యేలా చేస్తుంది. లేదా వారి జీవితంలోని ఆ డిసిప్లిన్ భాగాన్ని మీరు నెగ్లెక్ట్ చేయవచ్చును. వాళ్ళు జీవితంలో పునాదితో పాటు కూలిపోగలరు. అదంతా కూడా వాళ్ళు ఆరంభించే పునాది మీదే ఉంటుంది. ఎక్కువగా పేరెంట్స్ అంటుంటారు, తెలుసుకోలేకపోయాను, నిజంగా నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావంటే నమ్మలేకున్నాను. బహుశా మీరు ఎన్నడూ వారిలో ఎప్పుడైనా ఏదైనా కఠిన శోధన లాంటిది వారి మార్గంలో వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలో చూపించే పునాదిని నిర్మించలేదేమో. వారి మార్గంలో తుఫాన్ ఏదైనా వచ్చినా, నిరాశ ఎదురైనా, హృదయం బాధపడినా, వారి జీవితంలో నష్టం జరిగినప్పుడు మీరెలా స్పందిస్తారు? మీకు బలమైన జీవితం లేకుంటే సరిగ్గా స్పందించలేరు. ఆ తుఫాన్ అనేది వచ్చినప్పుడు బలంగా నిలబడడానికి, మిమ్మల్ని బలపరచుకోవడానికి బదులుగా ఏం జరుగుతుంది? ఏమిటంటే ఇదే, దానికి లోబడతారు. ఎక్కువగా ఒక వ్యక్తి తన జీవితాన్ని నాశనం చేసుకుని విచ్ఛిన్నమవుతాడు. కనుక మనం ఈ గుణాలను గురించి ఆలోచించాలి. మీరు తెలివైన వారైతే వీటిని వ్రాసుకోవాలి. అవన్నీ స్క్రీన్ మీద ఉన్నాయి. మీరు రాసుకోవాలని నేను ప్రోత్సహిస్తున్నాను. వాటిని రాసుకోవడమే కాదు, కానీ విని కావలసినంత బలంగా, ధైర్యంగా ఉండాలి. ఒకవేళ మీరలా ఉండాలంటే వాటిని రాసుకుని ఇంటికి తీసుకెళ్లి మీ బెడ్ పక్కన టేబుల్ మీద పెట్టుకోవాలి. ఈ రాత్రికి మీరు పడుకునే ముందు వాటిని చదివి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సరే దేవా, నెంబర్ వన్, ఈ ఏరియాలో నా యొక్క జీవితంలో ఇక్కడ బలంగా ఉన్నానా, ఇక్కడ దృఢంగా ఉన్నానా? ఊప్స్, దానిని గురించి నేను నిన్ను అడగనవసరం లేదు. దేవా, దీని సంగతేంటి, దాని సంగతేంటి? వేరుగా చెప్పాలంటే ఒక చిన్న సర్వే చేయండి. ఎవరో అన్నారు, నాకు అలా చేసే అవసరం లేదు. కాదు, మీకు లేదు. అయితే మీరుగాని అలా చేస్తే తెలివైన వారు. ఎందుకంటే దీన్ని చూడండి, మీ బలహీనతలేమిటో తెలుసుకున్నప్పుడే మీరెంత బలమైన వారో తెలుసుకోగలరు. మీ బలహీనతలేమిటో మీకు తెలియకుంటే ఖచ్చితంగా అపవాది మిమ్మల్ని పడవేస్తాడు. ఎవరైనా అనొచ్చును, నేనెన్నడూ అందులో శోధించబడను, అది నా మార్గంలోకి రానే రాదు. మీకు మీరుగా ఒక దాడికే సెట్ చేసుకున్నారు. ఎందుకంటే సాతాను ఆ డంబాలను పట్టించుకోకుండా ఉండడు. కనుక మీరు చెప్పేది జాగ్రత్తగా వినండి. విని నేను ప్రతి ఒక్కటి చెప్పేటప్పుడు ఆలోచించండి, ఇది నా జీవితంలో ఎక్కడ ఫిట్ అవుతుంది అని. కనుక మనం మొదలు పెడదాం. మొదటిది సింపుల్గా ఇదే. అదేంటంటే, ఒక బలమైన జీవితం మన నమ్మకాన్ని మన వ్యక్తిగత రక్షకుడిగా యేసుక్రీస్తులో ఉంచుతుంది. అంటే ఒక బలమైన జీవితం తమ రక్షకుడిగా, తమ జీవితానికి ప్రభువుగా యేసుక్రీస్తుతో వ్యక్తిగత సంబంధంతో మొదలవుతుంది. అది మొదటిది, మొట్టమొదటిది. దానిని మీరు వేరే ఎక్కడా ఉంచలేరు అడుగున తప్ప. అంటే పునాదిగా యేసుని నమ్మారని మీరు మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకొని ఆ సమయంలో తెలుసుకోగలరు అని. మీరు ఆ రోజుకి లేదా వారానికి లేదా నెలకు పేరుని పెట్టలేరేమో, లేదా బహుశా ఆ సంవత్సరానికి కూడా. అయితే మీకు తెలుసు, ఒక ప్రత్యేక సమయంలో మీ జీవితాన్ని క్రీస్తుకు ఇచ్చారని, మీరు రక్షణ పొందారని. అదే పునాది మీకు బలమైన జీవితం ఉందనడానికి ప్రమాణం. రెండవది అదేంటంటే మీరు పరిశుద్ధాత్మ చేత నడిపించబడతారు. బలమైన జీవితం గల వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నడిపింపబడతాడు. యేసు రక్షణనిచ్చినప్పుడు ఆయన మీలో నివసించడానికి తన పరిశుద్ధాత్మను పంపాడు. ఆయన ఎందుకు పంపాడు? ఒకే ఒక సింపుల్ కారణానికై పంపాడు. ఏమిటంటే మీరు నేను ఆయనకు తెలుసు ఆయన లేకుండా తగినంతగా జీవించలేము అని. అందుకనే ఆయన తన శిష్యులతో చెప్పాడు, మీరు ఆ గొప్ప కమిషన్ని నెరవేర్చడానికి ముందు మీరింకా సిద్ధం కానట్లే అని. పరిశుద్ధాత్మ మిమ్మల్ని నింపి నేను మిమ్మల్ని ఏం చేయడానికి పిలుపునిచ్చానో అది చేయగలిగే అధికారాన్ని ఇవ్వనంత వరకు మీరు సిద్ధంగా ఉండరు. నిజమేంటంటే పరిశుద్ధాత్మ ఎవరి జీవితంలో నివసిస్తాడో వారి జీవితం బలమైన జీవితం ఆయన దేవుని సంకల్పం కొరకు ఉంచినప్పుడే. అంటే మనలను ముందుకు నడిపించడానికి మనం చుట్టూ చూచి పేపర్ చదువుతూ లేదా వింటూ ఉండలేము, లేదా టీవీని చూస్తూ నిర్ణయాలను ఎలా చేసుకోవాలో తెలుసుకోవడానికి. దేవుని వద్దకు రావడంతో నిర్ణయాలు ఎలా చేసుకోవాలో తెలుసుకుంటాం. ఆయన అడిగి ప్రతి ఒక్క విశ్వాసి లోపల నివసించే పరిశుద్ధాత్మ వారిని నడిపిస్తాడు. ఆయనే సామర్థ్యాన్ని ఇస్తాడు. మీరు వెళ్లాల్సిన మార్గాన్ని చూపించి తీసుకోవాల్సిన నిర్ణయాలు తీసుకునేలాగా చేస్తాడు. ఏవి తెలివైన నిర్ణయాలో ఆయన మనకు చూపిస్తాడు. తెలివైన వ్యక్తి తన జీవితంలో పరిశుద్ధాత్మ ప్రేరేపణలను వినగలుగుతాడు. అందుకనే దేవుని ఆత్మ మాట్లాడినప్పుడు మీరిలా అనలేరు, ఓ అది కేవలం నా ఫీలింగే అని. ఓ ఒక విషయం తెలుసా, నేను మాత్రం చూడు, దేవుడు స్పష్టంగా మాట్లాడతాడు, వినిపించేలా కాదు, కానీ ఎంతో స్పష్టంగా మాట్లాడతాడు, ఎక్కువగా వినిపించేదానికంటే బలంగా. ఎందుకంటే ఆయన మీ హృదయాన్ని, మీ జీవితాన్ని, మనస్సుని, జీవితంలోని ప్రత్యేకమైన ఒక ఏరియా మీద మీ గమనాన్ని ఇంప్రెస్ చేస్తాడు మీరు డీల్ చేసే దాంతో. ఒక బలమైన జీవితం లోపల నివసించే పరిశుద్ధాత్మను వింటుంది. మూడవది, ఒక బలమైన జీవితానికి వారి జీవితంలో ఈ ప్రాధాన్యం ఉంటుంది. అదేంటంటే ప్రార్థనలో ఒంటరిగా సమయం గడపడం, దేవునితో ప్రార్థనలో, ప్రార్థనలో దేవునితో ఒంటరిగా సమయం గడపడం. వినండి, దేవునితో మీకు ఉండే సంబంధపు పాయింట్ ఇదే. మీరు మీ చుట్టూ చూస్తారు, మీరు చదువుతారు, అంతేకాకుండా ఇది అది ఇంకేదో మరేదో. అయితే ఆయనతో మీరు ప్రార్థనలో వెచ్చించే సమయమే మీ కనెక్షన్ పాయింట్. ప్రజలు ఇలా అంటారు, ఏమనో తెలుసా, ప్రార్థించడానికి టైం లేదు, చాలా బిజీగా ఉన్నాను. కాదు, అదే కేవలం ఒక, వినండి, అది మీ జీవితంలో ముఖ్యమైన దాన్ని తప్పుగా చెప్పడం. మీ జీవితంలో అత్యంత ముఖ్యమైనది ఆయనతో మీ సంబంధం, సర్వోన్నతునితో మీ సంబంధం. ఆయనతోనే మీరు మాట్లాడాలి, ఆయనతోనే మీరు మీ అవసరతలు చెప్పుకోవాలి. బలమైన వ్యక్తికి బలమైన ప్రార్థనా జీవితం ఉంటుంది.
నేను ఎన్నడూ నేను ఎన్నడూ బలమైన ప్రార్థనా జీవితం లేని నిజంగా ఒక బలమైన వ్యక్తిని కలవలేదు. మీరు ఇప్పుడు అప్పుడు కొంచెం ప్రార్థన చేసి గడిపి వేయవచ్చును. అయితే ఏంటో తెలుసా? అది మిమ్మల్ని బలంగా చేయదు. బలమైన జీవితానికి దేవునితో కమ్యూనికేషన్ ఉంటుంది. ఆయనతో ఎలా మాట్లాడాలో మీకు తెలుస్తుంది. ఆయన ఎలా వినాలో మీకు తెలుస్తుంది. మీకు మీ గాయాలను, మీ అవసరతలు, ఆనందాలు, శాంతిని, చెప్పాలంటే అన్నిటినీ ఆయన వద్దకు ఎలా తీసుకెళ్లాలో తెలుస్తుంది. మీ జీవితం యొక్క మొదటి అవసరత అదే. జీవితంలో మీ పిల్లలకు బోధించాలని ఆలోచిస్తే, మీరు గాని వారి జీవితం ఆరంభంలోనే చేయకుంటే, ముందుగా ఉదాహరణతో మీ పిల్లలతో కలిసి ప్రార్థించడం. మీరు వినండి, దీన్ని గమనించండి. వారిని చీట్ చేసినట్లే, వారిని మీరు కాదన్నట్లే. వినండి, మీరు మీకు ఎన్నడూ తెలియని ఎక్కువ విధానాల్లో వారిని గాయపరుస్తారు. వాళ్లే తెలుసుకోవాలన్న ఆలోచనతో వాళ్ళు పెరిగి పెద్దవారవుతారు. ప్రతిదానికి వాళ్ళు మీ మీదే ఆధారపడతారు. అలా కాదు, వాళ్ళు వారి మనస్సులో సర్వోన్నతుడైన దేవుడే వారి దేవుడని నమ్ముతూ పెరగాలి. ప్రార్థన అంటే ఏమిటో తెలియాలి, దేవుడు ఎవరన్నది తెలియాలి, మరియు ప్రతిరోజు దేవునితో ప్రార్థనలో సమయం గడపడం వారికి బోధించాలి. మనలోని ఒక్కరంటే ఒక్కరు కూడా ప్రార్థించలేనంత బిజీగా ఉండరు. ఇప్పుడు దేవునితో ప్రార్థించడానికి బిజీగా ఉన్నారని చెప్తే ఆయన బహుశా ఇలా చేయగలడు. ఆయన మీరు ఓ రెండు వారాలు పడక మీద ఉండేలా చేయగలడు. అప్పుడు మీరు చేయాల్సిందంతా ప్రార్థనే. కనుక కొన్నిసార్లు కొన్నిటిని మనమే కొని తెచ్చుకుంటాం. చూడు దేవా, నేను చేస్తాను. ఒకవేళ టైం ఉంటే ఆయన మీకు టైంనిస్తాడు. నిజమేంటంటే మీకు టైం ఉంది. మీకున్న సమయం ఆయన ఇచ్చిన సమయమే. అదంతా మీ సమయాన్ని మీరెలా వెచ్చిస్తారన్నదే. వినండి, మీరైతే అది గడపడం కాదు. మీరు మీ సమయాన్ని ఇంతకంటే బలమైన దానిలో ఇన్వెస్ట్ చేయలేరు. మిమ్మల్ని బలంగా చేసేది ఆయనతో రోజు ప్రార్థించి మాట్లాడి. వినండి, అది కేవలం ఒక అలవాటు కాదు, ఒక అలవాటు. మీ జీవితంలో దైనందిక క్రమశిక్షణ. ఆయన అన్నిటికంటే పైన ఉంటాడు. బలమైన జీవితానికి ఎంతో ముఖ్యం. బలమైన జీవితానికి అదెంతో ముఖ్యం. తర్వాత అవును, ఒక బలమైన జీవితం దేవుని వాక్యపు బోధనల మీద నిర్మించబడి, వినండి, వాటిని అన్వయించడంతో వస్తుంది. దాన్ని వినడం ఒకటైతే దాన్ని అన్వయించుకోవడం వేరే విషయం. కనుక మీరు Sunday మార్నింగ్ వచ్చినప్పుడు నోట్స్ తీసుకుంటారు. ఉదాహరణకు దాంతో ఏం చేస్తారు? అది అన్వయించుకోవడం. ఎంతమంది వారం తర్వాత వారం, నెల తర్వాత నెల చర్చికి వెళ్లడం గురించి ఆలోచిస్తారు? ఏళ్ల తరబడి ఎన్నడూ బైబిల్ తీసుకుని వెళ్లరు, ఎన్నడూ నోట్స్ రాసుకోరు. పాస్టర్ ఏం చెప్పారో ఒక్కటి మీరు చెప్పలేరు. వాళ్ళు తెలుసా, ఏళ్ల ఎన్నో ఏళ్ల తర్వాత వారేమీ చెప్పలేరు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు విన్నారు కానీ అన్వయించుకోలేదు. మనం వాక్యాన్ని అన్వయించుకోవాలి. ఏ రోజైనా సరే రోజంతా మీరు వినే సౌండ్స్ గురించి ఆలోచించండి. అది టీవీ సౌండ్ అయినా, రేడియో అయినా, ట్రాఫిక్, ప్రజలు మాట్లాడుకోవడం, అది ఏ శబ్దమైనా, ఆ శబ్దం కానీ ఒకవేళ దేవుని వాక్యపు శబ్దము, దేవుని యొక్క స్వరము శబ్దం అనేది అత్యంత ముఖ్యమైన శబ్దము. మీకైనా నాకైనా దేవుని వాక్యాన్ని ఫీడ్ చేయడం కంటే వేరే ముఖ్యమైనదేదీ ఉండదు. ఉదాహరణకు మీరు నాకు బలమైన జీవితాన్ని చూపిస్తే నేనెవరికైనా చెప్పగలను, వాళ్లతో గాని మీరు కొంచెంసేపు మాట్లాడితే దేవుడు వారి మనసులో ఉంచిన ఏదో ఒక వచనాన్ని చెప్తారని. మనమందరం ఎవరైతే కష్టాల నుండి, శోధనల నుండి వెళ్ళామో మనకు వచనాలు ఉన్నాయి. మనల్ని కష్ట సమయాల నుంచి తీసుకుని వెళ్ళడానికి దేవుడు మన మనసులో ఉంచిన వచనాలు. మీరు గాని బైబిల్ని చదువుకుంటే మీకు ఒక్కటి ఉండదు. మీరంటారు అది బైబిల్లో ఎక్కడో ఉన్న ఒక వచనం అని. అది ఒకలా ఇలా అవుతుంది.
ఏంటో తెలుసా? అది పనిచేయదు. ఇక ఎవరైనా అప్పుడప్పుడు అడుగుతారు, మీరెందుకు ఎప్పుడు ఎందుకు ఆ బైబిల్ని పట్టుకుని ఉంటారు? ఎందుకంటే దీనంతటి గురించినది అదే. ఇది నా అభిప్రాయం గురించి కాదు, ఇది మనల్ని సృష్టించిన పవిత్రుడైన దేవుని గురించి. మన జీవితం కొరకు ఆయన వద్ద ఒక సంకల్పం, ప్లాన్, చిత్తము ఉన్నాయి. మనం మరణించినప్పుడు అక్కడ ఉంటారు. తీర్పునకు మనల్ని పిలుస్తాడు. ఇదంతా ఆయన గురించి, మనతో ఆయన సంబంధం మరియు జీవితంలో మన చోటును గురించి. అందుకనే బైబిల్ పట్టుకుని ఉంటాము. మీరు చర్చికి దేవుని వాక్యంలో ఉపదేశించబడడానికి వెళతారు, అంతేగాని మీ మనస్సాక్షిని చల్లబరుచుకోవడానికి కాదు. అయితే కొంతమంది సరిగ్గా చేసేది అదే. స్థిరంగా వినండి, బలమైన జీవితం గల ఒక వ్యక్తి స్థిరంగా దేవునికి విధేయత చూపడాన్ని అలవాటుగా చేసుకుంటాడు. చేసుకుని పరిణామాలన్నింటినీ ఆయనకే వదిలేయడానికి ప్రయత్నిస్తాడు. కొన్నిసార్లు అలా చెయ్యం, అందుకనే ప్రయత్నిస్తామన్నాను. మీకు గాని దేవునికి విధేయత చూపే అలవాటు ఉంటే, ఉదాహరణకు దీని గురించి ఆలోచించండి. యేసుక్రీస్తు అనుచరుడిగా దేవునికి విధేయత చూపడం అనేది మీ యొక్క జీవితంలో మినహాయింపుగా ఉండాలి. ఆయనకు విధేయత చూపడం అనేది మీకు నిబంధనగా ఉండాలి. ఎందుకు? ఎందుకంటే మనం ఎవరన్నది అదే కనుక. ఒక బలమైన జీవితం అంటే దేవుని వాక్యపు సత్యమునకు విధేయత చూపడంతో నిర్మించబడినదే. తర్వాత అవును, బలమైన జీవితపు ఏరియాల్లో ఒకటేంటంటే మన జీవితపు బలంగా ప్రభువైన యేసుక్రీస్తుని మనం చూపడమే. ఇప్పుడు దీని గురించి ఒక్క నిమిషం ఆలోచించండి. పౌలు చెప్పాడు, నన్ను బలపరచు క్రీస్తు ద్వారా సమస్తము చేయగలను అని. అతను జైల్లో ఉన్నాడు, కొట్టబడి సంకెళ్లతో బంధించి అటువంటి వాటితో. అతని పునాది ఎంత దృఢంగా ఉందంటే వాళ్ళు ఏం చేసినా సరే ఎన్నడూ అతన్ని నిరాశపరచలేకపోయారు. అతడు వదిలివేసేలా చేయలేదు. వాళ్ళు వీలైనంతగా అతన్ని ఆపడానికి ట్రై చేశారు. హత్యలు చేయడం నుంచి ప్రతి ఒక్క పనిని చేశారు. ఎందుకు? అతడు బలంగా ఉన్నాడు. అతని వాక్యంలో బలంగా ఉన్నాడు. అతనితో అతని సంబంధంలో బలంగా ఉన్నాడు. దేవుని పట్ల అతని విధేయతలో బలంగా ఉన్నాడు. అతనికి తన మనసులో తెలుసుకునే ఏమిటంటే తన జీవితపు బలం తన శరీరంలో కాదు గాని యేసుక్రీస్తుతో తన సంబంధంలో ఉంది అని. మన బలము ఉండేది అక్కడే, ఆ సంబంధంలో. ఈ మిగతా విషయాలన్నీ కూడా ఆ సంబంధం యొక్క భాగాలే. కనుక మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీ జీవితం ఎంత బలంగా ఉంది అని. మీ జీవితంలో ఎంతవరకు, ఉదాహరణకు ఉదయాన్నే మీరు లేచి ఇలా అంటారు, నేను ఈరోజు ఇది చేస్తాను, అది చేస్తాను. అయితే ఎంతగా మీరు లేస్తే ఇలా అంటారు, తండ్రి నీవు ఈరోజు నా బలమైనందుకు thank you. ఒకవేళ మీ జాబ్ చాలా కష్టమైతే ఎప్పుడైనా ఆయనతో ఇలా అంటారా, నాకు ఈరోజు ఈ పని చేయడానికి నీ బలం కావాలి అని? నాకైతే అసలు తెలియదు కూడా, నేను చేయాల్సింది ఎలా చేయగలుగుతానో, నువ్వే నా బలము. ఇప్పుడు మీరు చేసినది ఏంటంటే మీరు ప్రభువైన దేవుణ్ణి మీ జీవితంలోనికి ఆహ్వానించారు. చెప్పాలంటే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మీకు ఆ సామర్థ్యాన్నిచ్చి బలపరిచి మిమ్ములను ప్రోత్సహించడానికి. ఆయన మీరు వదిలివేసేలా చేయడు. ఎందుకంటే ఆయనతో కలిసి మీరు దేవుడు సాధించడానికి మీ ముందు ఉంచినదేదైనా సాధించగలరు. తర్వాత అవును, ఇతరుల పట్ల ప్రేమను బాధ్యతను వ్యక్తం చేయుట. మీరు ఇతరుల కొరకు ప్రేమను, కేర్ని వ్యక్తం చేయకపోతే మీరు బలంగా లేరు.
మీరు ప్రేమించలేకపోతే బలంగా లేరనే. మీ ప్రేమ అనేది ఒక బేసిక్. వినండి వినండి పౌలు పరిశుద్ధాత్మ ఫలాలను వివరించినప్పుడు ఎక్కడ ఆరంభించాడు? ప్రేమ, సంతోషం, శాంతి, అలాగే ప్రేమ. ఎవరినైనా ప్రేమించడం అంటే మిమ్మల్ని మీరు వేరే ఎవరికో ఇచ్చివేస్తున్నారు. వాళ్లకు వస్తువులను ఇవ్వచ్చును, లేదా మిమ్మల్ని మీరు ఇచ్చివేయవచ్చును. వేరుగా చెప్పాలంటే అన్నిటికంటే ఎక్కువగా ఎవరినైనా ప్రేమించడం అంటే వారికి మీరు అందుబాటులో ఉండడం, వారిని సంతోషపరచడం, వారిని ప్రోత్సహించడం. నిజంగా ప్రేమించే ఒక వ్యక్తి ప్రోత్సాహాన్ని ఇస్తాడు. ఒక వ్యక్తి ఎవరైతే నిజంగా ప్రేమిస్తారో తమ చుట్టూ ఉన్న వారిలో మార్పును తీసుకొస్తాడు. కనుక మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీకు తెలిసిన వారు వాళ్ళు మీరు ప్రేమించేవారని అనుకుంటారా, లేదా ఎప్పుడూ ఫిర్యాదులు చేసేవారనా? ఫిర్యాదులు చేసే వారి వద్ద ఎంతమందికి ఉండడం అంటే ఇష్టం? ఎవరికి ఉండదు. ఏం జరిగినా ఎటువంటి మార్పు ఉండదు. వాళ్లకు ఫిర్యాదు చేయడానికి ఏదో ఒకటి ఉంటుంది. దైవికమైన వారు, బలమైన వారు ఏదైనా మంచిని చూస్తారు, ఏదైనా మంచిని. ఎప్పుడూ ఫిర్యాదులు చేయడానికి ఏదైనా వెతకరు. ప్రేమించడం అనేది చాలా ముఖ్యం. ఆ తర్వాత ఒక వ్యక్తి బలమైన జీవితం కలవాడు. వాళ్ళు వినండి, ప్రేమిస్తారు, జీవించి వారి ఆత్మ వరాల నుంచి దేవుణ్ణి సేవిస్తారు. ఇప్పుడు ఒక ఆత్మ ఫలము అనేది పరిచర్య వరము, లేదా అది ఏ వరమంటే ఇవ్వడం, బోధించే వరము. రోమా గ్రంథంలో మొత్తం ముఖ్యమైన ఏడు ఫలములు ఉన్నాయి. మీ వరము ఏమిటనేది తెలుసుకోవడం ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఒక్కసారి మీ ఆత్మ ఫలములో వ్యవహరించడం మొదలు పెడితే ఇప్పుడు మీరు బాధాకరంగా ఉన్న విషయాలెన్నో ఇకపై బాధగా ఉండవు. అసలైతే మీరు ఇలా అంటారు, ఓహ్ అది ఇలా ఉంటుందా అని. ఒక్కసారి ఒక వ్యక్తి తన ఆత్మఫలాన్ని తెలుసుకుంటే వాళ్ళు బలంగా అవుతారు. మీరు పూర్తిగా వేరైన వనరుల నుంచి పనిచేస్తారు. అసాధారణంగా మీ జీవితంలో ఉన్నతంగా ఒక ప్రత్యేకమైన ఏరియాలో చేయగలిగే దేవుడి నుంచి వచ్చిన ఫలమే ఆత్మఫలము. కనుక మీరేదైనా చేయడానికి ట్రై చేసినప్పుడు దాని కష్టం కొరకు మీకు వరం ఉండదు. అయితే నేను చెప్తున్నది మీకు వరం కాకుంటే లోపల బలం ఉందన్న భావం ఉంటుంది. అందరికీ ఒకటి లేదా ఎక్కువ ఉంటాయి. ఆ లోపల బలం అనేది మీ లోపల కొరకు ఏదో చేస్తుంది. అప్పుడు మీరేం చేసినా మంచిగా చేయగలుగుతారు. ఆ తర్వాత వెంటనే క్షమించడం. బలమైన వ్యక్తి త్వరగా క్షమిస్తాడు. మీకు మీరుగా ఆటంకం కావాలనుకుంటే ఎవరి మీదన్నా కోపాన్ని ఉంచుకోండి, క్షమించకుండా ఉండండి. మీరంటారు దానికి బలమైన జీవితానికి సంబంధం ఏంటి అని. నేను చెప్తాను, క్షమించలేని ఆత్మ కలిగిన వ్యక్తికి అది అతన్ని బాధిస్తుంది. చివరికి అది అతని ఫిజికల్ బాడీని కూడా బాధిస్తుంది. మీకు గాని క్షమించలేని ఆత్మ ఉంటే, కోపాలను ఉంచుకుంటే లేదా ద్వేషభావం గాని ఉంటే ఆ వైఖరులనేవి ఆ వ్యక్తిని బాధించే వైఖరులే. ఎందుకంటే మనం ఆత్మను, భావాలను మరియు ఫిజికల్ బాడీని వేరు చేయలేం గనక అవన్నీ కలిసే ఉంటాయి. అదేదో కేవలం ఆత్మికమైన విషయం కాదు, అది ఆ విధంగా ప్రవర్తించడానికి ఆత్మిక విషయం. అయితే అది భౌతికమైన విషయం. మీరేం ఆలోచిస్తారో, ఎలా ఫీల్ అవుతారో అన్నదే అసలు మార్పును తెచ్చేది. బలమైన వ్యక్తి ఇతరులతో ఎలా ఉంటాడన్న దానిలో జాగ్రత్తగా ఉంటాడు. కనుక మీరు త్వరగా క్షమించగలగాలి. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. అదేంటంటే, ఎవరైనా మనస్సులో కోపాన్ని ఉంచుకున్నందున వారికి కలిగే లాభం అసలేముంటుంది? వాళ్ళు క్షమించలేరు. వారి జీవితంలో ద్వేషాన్ని పెంచుకుంటారు, శత్రుత్వం అదంతా మనస్సులో ఉంచుకుంటారు. అది మీకే విధంగా లాభకరం? ఏమీ కాదు. ఎలాంటి చెడు ప్రభావాలు ఉంటాయి? చాలా దేవునితో మీ సంబంధాన్ని గందరగోళం చేస్తుంది. అంటే మీ అర్థం, నాకు ఎవరితోనైనా సంబంధం సరిగ్గా లేదంటే దేవునితో నా సంబంధం మంచిగా ఉండదా? నూరు శాతం నిజం. అప్పుడు జరిగేది ఇదే. ఆ వైఖరులను మీ మనసులో ఉంచుకున్నప్పుడు అది దేవునితో మీ సంబంధాన్ని అడ్డుకోవడమే కాదు, అది ఆయనతో మీ నడకలోని ప్రతి విషయాన్ని అడ్డుకుంటుంది. అప్పుడు అది అది మీ శరీరాన్ని బాధిస్తుంది. ఆ వైఖరి ఉన్న ప్రజలు కొంతకాలం తర్వాత ముందుగా అది ఎక్కడ కనిపిస్తుందో తెలుసా? తిన్నగా ఇక్కడ ఇక్కడ వారిని గమనించడం మొదలుపెట్టండి. అది అక్కడ కనిపిస్తుంది. అది ముందే లోపల పనిచేస్తుంది. అయితే ముందుగా కనిపించేది అక్కడే. మనం దైవికంగా ఉండాలని, ఆయన ముందు పవిత్రంగా నడవాలని కోరుకుంటాడు. ఆయన ఆ విధంగానే సృష్టించాడు. మీకు విషయం తెలుసా? మిలియన్ల మంది అది సరికాదని చెప్పినా ఎలాంటి తేడా ఉండదు. వాళ్ళని చెప్పనివ్వండి, అంతే. నిజమేంటంటే దేవుని వాక్యము బోధించేదే ఇది. మీరు గాని పవిత్రుడైన, ప్రేమించే మరియు క్షమించే దేవుడిని గురించి ఆలోచిస్తే మీరంటారు, కొన్నిసార్లు నాకు ఆ సమస్య ఉంది. నా జీవితంలోని ఒక సమయం నాకు గుర్తుంది. ఒక్కసారి దాంతో డీల్ చేసి ఎప్పటికీ దాంతో ఎలా డీల్ చేయాలో తెలుసుకున్నాను. నన్ను గాయపరిచేదేదో జరిగింది. ఒకలా ఒకలా నేనిలా అంటూ ఉన్నాను, చూడు దేవా, మీకు తెలుసు మీరు ఆయనకు చెప్పే విషయాలన్నింటినీ ఆయన వినడని. కనుక నాకు దేవుడు ఇలా చెప్పినట్లు అనిపించింది. సిలువను గుర్తుకు తెచ్చుకో. అవును, నేను ఎన్నిసార్లు నిన్ను క్షమించాను? అవును. నీకు వ్యతిరేకంగా కోపాన్ని పెంచుకున్నానా? లేదు. నీకు అసలు ఏం హక్కుందని ఎవరికైనా వ్యతిరేకంగా ఏవైనా ఉంచుకోవడానికి? నేను నీవు చేసే ప్రతిదాన్ని క్షమించినప్పుడు, నేను ముందుగానే నువ్వు జీవితంలో చేసే అన్నిటినీ నేను క్షమించానే, అది నన్ను బాగు చేసింది. అందరినీ బాగు చేయాలి. ఒకవేళ ఎవరి పట్లైనా మీకు అలాంటి ఫీలింగ్స్ గనక ఉంటే మీరు సిలువని చూడండి. చాచిన ఆయన చేతులు, ఆయన చిందించిన రక్తం మన పాపానంతటినీ తీసివేసింది. మన తప్పులన్నింటినీ, బాధలన్నింటినీ, మన భారాలన్నింటినీ బలమైన జీవితం ఎంతగానో క్షమిస్తుంది, వెంటనే క్షమిస్తుంది. ఆ తర్వాత లోపల శాంతి అనేది ఉంటుంది. బలమైన జీవితం కల వ్యక్తికి లోపల శాంతి ఉంటుంది. ఎందుకు? దేవునితో వారి సంబంధం సరిగ్గా ఉంటుంది, వారి సంబంధం మంచిగా ఉంటుంది. శ్రమలు, బాధలు అనేవి మీ జీవితంలోకి వస్తాయి. అప్పుడేమవుతుంది? అవన్నీ ఉన్నా కూడా శాంతి ఉంటుంది. తెలుసా, కొన్ని విషయాలు ఎప్పటికీ గుర్తుంటాయి, ఎన్నడూ మర్చిపోలేరు. ఒక పాస్టర్గా నేను ఎన్నడూ వినని హీనమైన వార్తను వినడం నాకు బాగా గుర్తుంది. నీచమైనది. నాకొక ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడి పెట్టేసిన తర్వాత నాకు ఈ అద్భుతమైన శాంతి అనుభవం కలిగింది.
ఇలా అనడం గుర్తుంది, దేవా, నువ్వు నన్ను ఆ వేరే తుఫానులన్నింటిలోంచి బయటకు తెచ్చావు, దీని నుంచి కూడా తెస్తావు. ఎందుకంటే ఎందుకంటే దేవుడు నమ్మదగినవాడు గనుక. మనం ఏం చేసినా సరే ఆయన మాట తప్పడు. ఈ విషయాలన్నీ కూడా మన జీవితంలో బలాన్ని చేకూరుస్తాయి. ఆ భయంకరమైన తుఫాను వచ్చినప్పుడు మనం కదిలించబడం, వదిలివేసి వెళ్ళిపోము. ఆ తర్వాత దీన్ని వినండి, ఒక బైబిల్ బోధించే చర్చికి చెందినవారై ఉండడం. ఇప్పుడు ఎవరికైనా ఏ చర్చికి వెళ్లాలో నేను చెప్పడం లేదు, అయితే ఒక్కటి చెప్పగలను. మీరు గాని క్రైస్తవ జీవితాన్ని జీవించాలంటే ఆ జీవితం అంతా దేని గురించి అన్నది తెలుసుకోవాలి. దైవికమైన జీవితం జీవించి ప్రభు అయిన యేసుక్రీస్తుని అనుసరించాలంటే మీరు బోధించబడాలి. మనం వినండి, దేవుడు నాకు నిరంతరం బోధిస్తున్నాడు. వారం అంతా స్టడీ చేస్తాను, ప్రసంగాల కొరకు ఎదురు చూడను. నా హృదయంతో మాట్లాడమని దేవుణ్ణి అడిగి ఎదురు చూస్తూ ఉంటాను. ఏదైనా కొత్తది బోధించమని. మీరు చర్చికి వెళ్ళి అక్కడ ఓ ఇరవై ముప్పై నిమిషాలు కూర్చొని లేదా ఓ గంట ఎవరు బైబిల్ తెరవకుండా అంటే తప్పైన చర్చిలో ఉన్నారనే. అయితే మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, అటువంటి చర్చిలోకి వెళ్ళి ఓ గంట ఎందుకు గడపడం? దేవుని వాక్యాన్ని పట్టించుకోకుంటే? చర్చ్ అంటే అంతా దాని గురించే. చర్చ్ అంటే ఆయన్ని ఆరాధించడం. నేను ఎవరితో ఆరాధిస్తున్నానో నాకు ఎలా తెలుస్తుంది? దేవుని వాక్యము నుంచి. దేవుని వాక్యమును బోధించే చర్చికి చెందినవారే ఉండడం చాలా ముఖ్యం. మీ జీవితంలో ఎదిగి బలవంతులుగా అవ్వగలరు. దేవుని రాజ్యము కొరకు ఫలవంతంగా ఉండగలుగుతారు. మీ చర్చిని గురించి ఏం చేయాలన్నది నేను చెప్పను, అడుగుతున్నానంతే, కేవలం అడుగుతున్నాను. సువార్త బోధించని చోట ఓ గంట గడపడం ఎందుకు అని. ఆ గుణాలు మరియు స్వభావాలు సర్వోన్నతుని గురించి ఎన్నడూ మాట్లాడని చోట, యేసును పూర్తిగా ఇగ్నోర్ చేసే చోట, అదంతా దేని గురించి? నేనైతే అలాంటి చర్చికి వెళ్ళను. దేవుని వాక్యాన్ని బోధించని చర్చికైతే నేను ఖచ్చితంగా వెళ్ళను, అంతే. ఎందుకంటే ఇదే ఆయన్ని మనం ఆరాధించే సమయం. ఆయన్ని ఆరాధించినందున నాకేం సహాయం వస్తుందంటే ఆయన గురించిన నిజాన్ని తెలుసుకోగలను. అదెక్కడ నేర్చుకోగలను? నేరుగా చదవడం వలన మరియు నాకంటే ముందు వెళ్ళిన వారి ద్వారా నేర్చుకోగలను. వాళ్ళు తెలుసుకున్న సత్యాలను నాకు బోధించగలరు. మీరుగాని బలమైన వ్యక్తిగా ఉండాలంటే ఎంతో ముఖ్యమైనది నిరంతరం బలపరిచే ఆధారం అనేది మీకు ఉండాలి అన్నది. చివరిగా నేను చెప్పాలనుకునేది ఇదే. అదేంటంటే, మనం మాట్లాడుకునే ఇటువంటి జీవితం ఇతర జీవితాలపై ప్రభావం చూపుతుంది. ఇతరుల మీద మీ ప్రభావం ఉంటుంది. బలమైన జీవితం ఇతరులను ప్రభావితం చేస్తుంది. కనుక మిమ్ములను ప్రోత్సహిస్తున్నాను, మీరు విన్నా లేక మీరిక్కడ కూర్చుని ఉన్నా ఈ లిస్ట్ని తీసుకోమని. అప్పుడు మీరంటారు, అసలు ఇది నాకు అన్వయిస్తుందా? దీనిలోని ప్రతి ఒక్కటి నాకు అన్వయించదని నేను తెలుసుకున్నాను. వీటిలోని ప్రతి ఒక్కటి నా జీవితంలో నాకు కావాలి.
ఉదాహరణకు నేను ఎప్పుడైనా దేన్నైనా గుర్తుంచుకోవాలంటే, లేదా నేను గాని ఎప్పుడైనా వెళ్ళి ఓ ప్రత్యేకమైన దాన్ని సాధించాలంటే వాటిని రాసుకుంటాను. వాటిని నా బెడ్ పక్కనే పెట్టుకుంటాను, నా స్టడీలో పెట్టుకుంటాను. వేరుగా చెప్పాలంటే వాటిని మళ్ళీ మళ్ళీ నేను చూస్తూ ఉంటాను, ఎందుకంటే వాటిని మర్చిపోవాలనుకోను. మీ బైబిల్లో పెట్టుకుని చెప్పండి, నేను దీన్ని బైబిల్కి దగ్గరగా ఉంచుకుంటాను. కాదు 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 కాదు. దాని ఐడియా ఏంటంటే దాన్ని పేపర్ మీద నుంచి తీసేసి మీ మనస్సులోనూ మీ జీవితంలోనూ ఉంచుకోండి. మీరు బిజినెస్ అనుకుంటే దానిని ఎక్కడైనా దగ్గరగా పెట్టుకుంటే వాటిని చదువుతూ చదువుతూ ఉండేలా మీరు అనుకుంటారు, దేవా నా జీవితంలో ఏం మిస్ అవుతుంది? దేవుడు బాగా చూపిస్తాడు. ముందుగా మీరు నాకు విధేయతగా లేరు, లేదా ముందుగా ప్రార్థనలో మీరు సమయం గడపడం లేదు. మీకు గాని బలమైన జీవితం ఉండాలనుకుంటే ఎంతమందికి బలహీనమైన జీవితం కావాలని అంటారు? ఎవరు కూడా అటువంటి జీవితాన్ని కోరుకోరు. నేనిప్పుడు మీతో బలమైన జీవితాన్ని ఇవ్వగలిగే విషయాలను షేర్ చేసుకున్నాను. దేవుడు వాటిని మీ మనసులోనూ అలాగే మీ దైనందిక జీవితపు కార్యాల్లోనూ నాటుకుపోయేలా చేయాలని ప్రార్థిస్తున్నాను. ఆమెన్. తండ్రి, నీవు మా పట్ల ఇంత మంచిగా ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు. ఎంతో దయతో, కరుణతో మా ఉన్నతమైన ప్రయత్నాలలో కూడా తండ్రి మేము తడబడతాం. మమ్మలను లేపడానికి నువ్వెప్పుడూ ఉంటావు. మేము ముందుకు సాగి నీలాగా మమ్మలను ఎదిగేలా చేయడానికి, నీ స్వరూపంలోనికి మమ్మలను రూపొందించడానికి ముందే నిర్ణయించావని చెప్పావు. ఈ సత్యాలను అందరి జీవితాల్లోనికి ఇంకేలా చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా తమని తాము బలమైన జీవితం అంటే ఏంటన్న దాని వెలుగులో చూసుకునేలాగా, తమ ఉన్నతమైనది నీకివ్వాలని నిర్ణయించుకునేలా యేసు నామములో ఆమెన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.